Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పలు జిల్లాలలో మనకి రాయ్ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేపు ఏ ఏ జిల్లాలలో పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందో కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే లిస్ట్ కూడా విడుదల కావడం అయితే జరిగింది. ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అనేది మనకి కొత్త పెన్షన్ల కింద ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. ఇక రేపు ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు, ముఖ్యంగా ఈ పెన్షన్లు అనేది అందరికంటే ముందుగా మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి సెట్టింగ్స్ అప్డేట్స్ అనేది చేసుకుంటే ఈ పెన్షన్లు అనేది నేరుగా మీ ఖాతాలోకి తొందరగా జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయో ఈ వీడియోలో మీకైతే చెప్తాను. ముఖ్యంగా రేపు పంపిణీ చేసే ఈ పెన్షన్లు అనేది ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారు, అదేవిధంగా ఎటువంటి జిల్లాలోని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ముందుగా పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం మనకి రెండు వేల రూపాయలని నాలుగు వేల రూపాయలు, మూడు వేల రూపాయలని ఆరు వేల రూపాయల కిందగా జమ చేస్తామన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది పెన్షన్ల కిందికి. మనకి ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మనకి పెన్షన్ లబ్ధిదారులు ఇటువంటి సెట్టింగ్స్ అండ్ ఇటువంటి అప్డేట్స్ చేయించుకుంటేనే మాత్రమే మీకు ఈ పెన్షన్లు అనేది పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్ అకౌంట్ ద్వారా తీసుకునే వారికి మీకు తొందరగా అందరికంటే ముందుగా జమ కావడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీకైతే ఇక్కడ చెప్తున్నాను. మనకి cheyutha మరియు ఆసరా పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి రేపటి నుంచి ఏ ఏ జిల్లాలో పంపిణీ చేస్తున్నారో ఈ వీడియోలో మీకు పూర్తి అప్డేట్ అనేది అందిస్తాను. సో దానికోసం మీరు ఈ వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా చివరిదాకా చూడడమే కాకుండా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీకు తొందరగా రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీకైతే చెప్తున్నాను. సో ఇక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు జిల్లాలలో మనకి పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు రేపటి నుంచి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో రేపైతే పెన్షన్లు అనేది పంపిణీ అనేది ఉంటుంది. మనకి ఏదైతే పెన్షన్లు రకం రకరకాల పెన్షన్లు అయితే ఉన్నాయి, మనకి పేద పేద వృద్ధుల పెన్షన్, అలాగే వృద్ధుల పెన్షన్, అదేవిధంగా ఒంటరి మహిళలు, మనకి గీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, మనకి ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులతో సహా మనకి ఏదైతే మనకి ఆసరా మరియు చేయూత పెన్షన్లు ఉన్నాయో వాళ్ళందరికీ కలుపుకొని నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వీళ్ళకి కలుపుకొని ఆరు వేల పదహారు రూపాయలు ఈ కొత్త పెన్షన్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పంపిణీ చేయబోతున్నారు రేపటి నుంచి అన్ని జిల్లాలలో. అదేవిధంగా ఈ పెన్షన్ల పంపిణీ అనేది మనకి ఓన్లీ అర్హులకే మనకి పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి మనకి సీతక్క చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు మీ ఖాతాలో జమ కాకుంటే సో తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. అదేవిధంగా మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ తెలియాల్సిన కీలకమైన అప్డేట్ ఏంటంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అప్డేట్ చేపిస్తేనే మీ బ్యాంక్ ఖాతాలో నేరుగా నెల నెల పంపిస్తున్న మన రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అనేది నేరుగా తొందరగా మీ ఖాతాలోకి జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీకైతే ఇక్కడనైతే చెప్తున్నాను. సో తప్పకుండా ఈ అప్డేట్స్ అనేది మీకు అర్థ అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు నా అప్డేట్ అవుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకైతే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది అర్థం అవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్తున్నాను. Thank you guys.